Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిట్టి చిక్కుడుకాయలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇలా చిన్న చిక్కుడుకాయల్ని హాఫ్ కిలో తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసేసుకొని బాగా కడిగి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రబ్బ కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న మిర్చిని ఒక 2-3 వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనం దీంట్లోకి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 10 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మనకి స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను 10 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మిర్చి కారంగా అనిపిస్తే కనుక కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బరకగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లో ఇప్పుడు చిక్కుడుకాయల్ని వేసుకుంటున్నాను. ఇలా చిక్కుడుకాయలు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఒక్క 15 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు అనేవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా మూత పెట్టుకొని 15 నిమిషాలు 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. ఒకసారి బాగా కలుపుకుందాం. చిక్కుడుకాయలు కావాలంటే ఉడకపెట్టుకోవచ్చండి. నేనైతే ఉడకపెట్టకుండానే వేసుకుంటున్నాను.
ఆయిల్ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి చిక్కుడుకాయ అనేది చక్కగా మగ్గిపోతుందండి. దీంట్లో ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి కారం చిక్కుడుకాయలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా సింపుల్గా 10 నిమిషాలు చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నామంటే చివరగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మరో నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చిట్టి చిక్కుడుకాయల వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ వేపుడు వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్లో కూడా చాలా బాగుంటుంది. పప్పులో కానీ ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు కూడా ఈ చిట్టి చిక్కుడుకాయల వేపుడిని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.